ఇంతవరకు నాయన మీరు కృప దయచేశారు. మా ప్రభువా, పాడిన పాటలతో సమయం మాటలు కూడా మా ప్రభువా నాకు మాకు అవసరం వాక్యం అందించి మమ్మల్ని బలపరచు. యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
సౌండ్ చేయమాకండి. దాన్ని కూడా కుర్చీలు పైకి లేపి పెట్టండి. గట్టిగా పెట్టండి. రేయ్.
హల్లెలూయా. మంచిది. సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి దేవుని యొక్క మాటలు మనం విందాం. యెషయా గ్రంథము, యెషయా గ్రంథము 32వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. 32వ అధ్యాయము, యెషయా గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనం.
మోసకారి
మోసకారి,
సాధనములను చెడ్డవి,
మోసకారి సాధనలు చెడ్డవి.
నిరుపేదలు న్యాయవాదన చేసినను కళ్ళ దీనులను నాశనము చేయుటకు వారు ఆలోచన చేయుదురు.
చాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒక విషయాన్ని మనం చూస్తాం. మరి ముఖ్యంగా విశ్వాసం, విశ్వాసం దేవుని యొక్క వాక్యం పట్ల. దేవుని స్తోత్రం.
ఆలోచన యావత్తు కూడాను ఎట్లాంటిదంటే కేవలం ఆలోచన యావత్తు కూడాను ఎట్లాంటిదంటే కేవలం కేవలం చెడ్డది. వినండి వాక్యం. కేవలం చెడ్డది. వినండి వాక్యం. ఈ అపవాది ఒకటి ఎక్కడ చెడిపోయాడు అని అంటే దేవుని సన్నిధానంలోనే. కాబట్టి ఈ ఆలోచన బట్టి వాడు ఏదో చేయాలనుకున్నాడు, కానీ దేవుడు మాత్రం వాడిని కిందకు త్రోసేశాడు అంతే. అందుకనే యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మనం ఆధారం చేసుకొని మనం నడుచుకునే వారిగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, 14 అధ్యాయం, యెషయా గ్రంథము 14 అధ్యాయము 12వ వచనం చదువుదాం. తేజో నక్షత్రమా వేకువ చుక్క, ఎట్లు నువ్వు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మటుకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకు ఎక్కిపోవుదును, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. త్రోయబడ్డాడంటే దేవుని సింహాసనమునకు పైగా వీడు ఉండాలనుకున్నాడు, వీడి సింహాసనం ఉండాలనుకున్నాడు. కాబట్టి సర్వాధికారి కలిగిన దేవుడు, మరి సర్వంత్యామి దేవుడు మన ఆలోచన విధానాలు గ్రహించి ఇట్టంటోడు మనకు పనికిరాడురా బాబు అని దేవుడు త్రోసివేశాడు. సరే, త్రోసివేయబడిన తర్వాత వీడు ఎక్కడికి వచ్చాడు? వీడు ఎక్కడికి వచ్చాడంటే ఎక్కడైతే అవ్వాదములు ఉన్నారో అదిగో ఆ ప్రాంగణంలోకి వచ్చేసాడు, ఆ చోటుకు వచ్చేసాడు. కాబట్టి వీడు ఇప్పుడు ఎవరిని ఆశ్రయించాడు వచ్చి అని అంటే సర్పాన్ని ఆశ్రయించాడు. ఇదంతా కూడా మనకు తెలిసిన స్టోరీ. కానీ వీడు మోసపు మాటలు చూడండి. మనం ఆదికాండం 3వ అధ్యాయాన్ని చూస్తే, ఈ ఆదికాండం 3వ అధ్యాయంలో వాడు అంటాడు మొట్టమొదటిగా, వాడు అన్నమాట ఏంటి? ఇది నిజమా కదా, ఇది నిజమా? ఆలోచన పుట్టించేసాడు అంతే. కానీ దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూసినట్లయితే చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనాన్ని చూద్దాం. 8వ అధ్యాయము 44వ వచనం, యోహాను సువార్త.
మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాలోచన నెరవేర్చగోరుచున్నాడు. ఆది నుండి వాడు నరహంతకుడైయుండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు.
చాలు. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటని ఎవరు చెప్పారని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి శరీరధారి లోకానికి వచ్చినప్పుడు ఇదిగో యేసు ప్రభు వారు చెప్పిన మాట ఇది. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీ తండ్రి దురాలోచనను నెరవేర్చు గోరుచున్నారు. ఏంటి దురాలోచన ఏంటిది? అపవాదిగాడి యొక్క దురాలోచన ఏంటి? ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ అపవాదిగాడి యొక్క దురాలోచన ఏంటిది అని అంటే, ఇదిగో వాడు కొందరు మనం చూస్తూ ఉంటాం ఈ భూమి మీద, వాడు తినడు, తినేవాడిని తిననివ్వడు అని అంటారు. కాబట్టి వీడి దురాలోచన కూడా ఏంటంటే, వీడు పరలోకం నుంచి తొయ్యబడ్డాడు, ఇక వీడు వెళ్ళడం. కాబట్టి వెళ్ళటానికి దేవునితో సహవాసం చేసేవారిని కూడా వీడేం చేస్తాడు? లాగేసేస్తాడు, చెడగొడతాడు, అడ్డదారులు దొక్కేస్తాడు. వీడంతా కూడా మోసగాడు, మోసపు మాటలు చెప్తాడు వీడు. ఇక్కడ ఈ అపవాదిని మీ తండ్రి సత్యమందు నిలిచిన వాడు కాదు, లాగివేసి నిత్య నరకానికి తీసుకెళ్లాలని. ఎందుకంటే ఇగో ఈ సాధారణ సంబంధులు. వీళ్ళు కృతజ్ఞత కలిగిన వారు కాదు, దేవుని యందు భయము భక్తి కలిగిన వారు కాదు వీళ్ళు.
అసలు సాతానుడు గారికి లేదు, తండ్రికే భయం లేదు. ప్రియదేవులారా, ఇగో ఆ భయం భక్తి లేకపోతే పిల్లలకి ఎట్లా అబ్బిద్ది? కాబట్టి సాతానుడికి లేనప్పుడు వాడి యొక్క అనుచరులు అయిన వారికి ఎట్లా అబ్బుతుంది? అందుకని ఇక్కడ అంటాడు. కాబట్టి ఇలాంటి వారికి తండ్రి ఎవరంటే దేవుడు కాదు, అలాంటి వారందరికీ కూడాను అపవాదే తండ్రి. మీ తండ్రి దురాలోచన నెరవేర్చుకోరుచున్నారు. ఆది నుండి వాడు ఏంటి నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాదు. ఆది నుండి కూడాను వీడి ఆలోచన అంతా కూడా అదే. కయ్యోని యొక్క మనసులో జ్వరబడి తన తమ్ముడైన ఏబేల్నే చంపించిన వాడు వీడు. అవ్వాదాముల్ని బుట్ట కొట్టించిన వాడు వీడు. వారి పిల్లల్ని, వారి పెద్ద కుమారుడైన కయ్యోన్ని ఇదిగో దేవుని నీతిని నెరవేర్చనీయకుండా అలాగనే తన ద్వారా తన తమ్ముడిని చంపించిన వాడు వీడు. వీడు ఇంత పెద్ద నరహంతకుడు, సమాధానం లేకుండా చేసేవాడు, తర్వాత హత్య చేసేవాడు, చాలా భయంకరమైన వ్యక్తి అన్నమాట వీడు. అందుకని ఇక్కడ ఏమంటాడు, వాడంట సత్యమందు నిలిచిన వాడు కాడు, కానీ వాని యందు సత్యమేమి లేదు. వాడు అబద్ధములాడినప్పుడు తన స్వభావము ఏమండి ఇదిగో అనుసరించియే మాట్లాడును. వీడు సత్యమందు నిలిచిన వాడు కాడు, తర్వాత సత్యం వీడు అందు లేదు. వీడు అబద్ధం చెప్పినప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడతాడంట, అంటే బయటపడకుండా. అర్థమైందా? బయటపడకుండానే మాట్లాడతాడు ఈ మోసగాడు. తర్వాత ఏమంటాడు, వాడు అబద్ధములు అబద్ధికులకు జనకుడై ఉన్నాడు. వాడు అబద్ధికుడై ఉండి అబద్ధములు ఆడేవారికి జనకుడై ఉన్నాడంట. ఇంకా వీడిని గూర్చి మనం చూస్తూ ఉంటాం. రెండో దశలో రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం చదవండి.
రెండో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక.
దుర్నీతిని పుట్టించుచు,
ఏమండి, ఏం పుట్టిస్తాడంటే వీడు దుర్నీతిని పుట్టించుచు.
దుర్నీతిని పుట్టించు, సమస్తమైన మోసముతోనూ
ఏమండి,
నశించుచున్న వారిలో సాతాను కనబరచు బలమును అనుసరింపబడును. ఇందుచేత సత్యమును నీతియందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుట.
ఏమంటున్నాడంటే పరచు కనపరచు బలించేవాడు. కాబట్టి వీసారు చెప్పిన లోబడకపోతే జీవిస్తున్న వారి విషయమును నమ్మక దుర్నీతి అందు అంటే దురుద్దేశం ఎట్లా ఉంటుందంటే ఇది నీతిగా అనిపిస్తుంది. దురాలోచన వారికి ఎట్లా అనిపిస్తుంది అంటే అదే నీతిగా అనిపిస్తుంది. కాబట్టి బాధపడ్డారు. ఆయన మన పాపమునకు ఆయన రక్త మరణం పొందాడు. ఆయన మరణం ద్వారా దేవుడు మనల్ని సంపాదించుకున్నాడు కనుక ఆయన సంపాదన అయిన మనం ఆయనకు అనుకూలంగా నడుచుకోవాలి, ఆయనకు అనుకూలంగా నడుచుకోవాలి. కానీ అలా నడవకపోవటం వలన దుర్నీతి చేత నడిపించబడతాడు. దేవుడు ఏం చేస్తాడంట? చేత నడిపించబడతాడు. దేవుడు ఏం చేస్తాడంట? నిన్ను శిక్ష, మీకు శిక్ష. ఇది గ్రహించాలి అందరూ. దేని చేత? దుర్నీతి యందు అభిలాష గల వారందరూ మోసము చేయు దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి ఆయనకు మనం కోపం పుట్టించే విధంగా మనం నడుచుకోకూడదు. హల్లెలూయా. ఈ అపవాది లేక అపవాది యొక్క సంబంధులు, అపవాది యొక్క సంబంధులు మరి ఎక్కడ ఉంటారు తెలుసా? ఎక్కడ ఉంటారు చూడండి, ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 7వ వచనం చదవండి.
1000 సంవత్సరములు గడిచిన తరువాత సాతాను తాను చెరలో నుండి విడిపింపబడును. భూమి నలుదిశలయందు జనముల సముద్రపు ఇసుకవలె ఉన్న వారు భూమి అందంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును పట్టణమును ముట్టడి వేయగా పరలోకములో క్రూర మృగమును అబద్ధ
10వ వచనం చదువుతున్నాను. వారిని మోసపుచ్చిన అపవేయబడును. అచ్చట ఆ క్రూర మృగము యొక్క
ఆ క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు.
ఏమండి, క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు వారు యుగ యుగములు రాత్రింబవళ్ళు.
రాత్రింబగళ్ళు
ఎవరెవరంట? మోసపుచ్చు దుష్టుడు, అపవాది. తర్వాత వాడు అనుచరులు. తర్వాత మూడవది, వాడు అనుచరులు అంటే ఎవరు? వాడు అనుచరులు అంటే ఎవరు?
వాడు నడిపించినట్టు
అపవాది, వాడు అనుచరులు.
నడిచి.
అనుచరులు కూడా త్రోయబడ్డారు. వీళ్ళు ఆ అగ్ని గంధకములతో మండుచున్న గుండంలో పడద్రోయబడతారు. వీళ్ళే కాదు ఇంకెవరంట పడతారు. వీళ్ళే కాదు ఇంకెవరంట? ఏమండి ఏమండి, వీరిని అనుసరించి మండుచున్న గుండము, మండుచున్న గుండము, అబద్ధ ప్రవక్త, అబద్ధ ప్రవక్త. అందుకనే యిర్మీయా మన విశ్వాస జీవితాన్ని
14.
ఒక 10 వచనం చదవండి. 14:10. యెహోవా ఈసరా యిర్మీయా గ్రంథం 14 అధ్యాయము 10 11
యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఎన్నో వచనం?
14 వచ్చింది. 14, 13.
14,
10.
14:10. అదే నేను అంటున్నా.
యెహోవా ఈ జనులతో
యెహోవా ఈ జనులతో ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఈ జనులు తమ కాళ్లకు
ఈ జనులు తమ కాళ్ళకు ఏమండి అడ్డము లేకుండా, ఏమండి ఈ జనులు బాగా గమనించండి, తమ కాళ్ళకు అడ్డము లేకుండా తిరుగులాడుటకు ఇచ్చకములు గల వారు గనుక
అడ్డము లేకుండా తిరుగులాడుటకు వాడు గనుక యెహోవా వారిని
చదువు. గనుక ఈ ప్రజల నిమిత్తం
యెహోవా వారిని ప్రార్థన
నైవేద్యమునైనను
నైవేద్యమునైనను అర్పించిన వలన, క్షామము వలన, తెగులు వలన వారిని నేను, అయ్యో ప్రభువైన యెహోవా, మీరు ఖడ్గము చూడరు, మీకు క్షామము కలగదు, ఈ చోటును నేను స్థిరమైన సమాధానం మీకిచ్చెదనని ప్రవక్తలు వారితో చెప్పుచున్నారని నేననగా, యెహోవా నాతో ఇట్లనెను.
ఆ మాట మళ్ళీ ఒకసారి చదువమ్మా.
అంతల వారితో చెప్పుచున్నారని నేననగా,
ఏమని చెప్తారంట? దేవుడేమో బాబు మీ మీద శిక్ష వస్తుందిరా, మోసపుచ్చేవాడి చేత మీరు మోసగించబడకూడదు. అవునా? ఏమా మోసం చేసేవాడు ఉన్నాడు, వాడు మోసం చేస్తానే ఉంటాడు, కాబట్టి వాడి చేత మీరు మోసపోవద్దు. వాళ్ళు ఏమంటారంటే మళ్ళీ ఏమంటారంటే, అయ్యో
ప్రభువైన యెహోవా,
చదువమ్మా.
అయ్యో ప్రభువైన యెహోవా, మీరు ఖడ్గము చూడరు, మీకు క్షామము కలగదు, ఈ చోటును వారితో చెప్పు చోటును నేను స్థిరమైన సమాధానము మీకు ఇచ్చెదనని ప్రవక్తలు వారితో చెప్పుచున్నారని.
ఏమని చెప్తారంట? మీ మీదకి మీరు ఎట్ట నడిచినా పర్వాలేదురా బాబు, కాబట్టి మీ మీద మీకు సమాధానమే వస్తుంది, ఏం పర్వాలేదు. చదవండి.
సమాధానం మీకు ఇచ్చెదనని ప్రవక్తలు వారితో చెప్పుచున్నారని నేననగా, యెహోవా నాతో ఇట్లనెను, ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు.
ఏంటంట? ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధమును ప్రకటింతురు,
నేను వారిని పంపలేదు, పంపలేదు.
నేను వారిని ఉండోయ్. అర్థమవుతుందా? అపవాది వాడి అనుచరుల కోసం నరకం సిద్ధం చేయబడింది. ఇప్పుడు ఎవరికి? అపవాది యొక్క వాడి అనుచరుల కొరకు సిద్ధం చేయబడింది. ఇప్పుడు ఇంకెవరికి నరకం? అబద్ధ ప్రవక్తలకు. ఈ అబద్ధ ప్రవక్తల మాటలు విని నడిచేవారికి కూడా. ఈ అంచె దినాలు వచ్చాను. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ మనకు అవసరం లేకపోతే దేవుడు రాయించేవాడు కాదుగా. వీళ్ళ కాళ్ళకంట అడ్డేముండదంట, వీళ్ళ ఇష్టం.
అందుకని బైబిల్లో సామెతల గ్రంథంలో దేవోక్తి లేని జనులు కట్టు లేకుండా ఇష్టం అన్నమాట, ఏం లేదు. ఆనకాల్లోడు తిరుగుతాడు అండి, బాగున్న కాళ్ళోడు కూడా అట్లాగా సాతానుడు అండి ఇదిగో నరకానికి తీసుకెళ్ళాలని. మరి ఇది సత్యం, సత్యాన్ని ఎవరు నమ్మరు. దేన్ని ఎక్కువ నమ్ముతున్నారు?
అబద్ధాలు.
అబద్ధాన్నే. ఒక అబద్ధాన్ని పదే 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 మాట్లాడుతున్నప్పుడు, ఒక అబద్ధాన్ని పదే పదే మాట్లాడుతున్నప్పుడు దాన్నే సత్యం అనుకుంటారు చాలామంది. కానీ ఈ అబద్ధం బయలుపడే రోజు ఒక రోజు ఉంది. ఆమేన్. అపవాది వాడి అనుచరుల కొరకు నరకం. ఇప్పుడు ఎవరికంట? అబద్ధ ప్రవక్తలకి. దేవుడు జనులతో చెబుతున్నాడు, అబ్బాయి ఇదిగో మీరు అట్లా నడుచుకుంటే కనుక మీ మీదకి నేను ఖడ్గం పంపిస్తాను, రోగాలు పంపిస్తాను అని దేవుడు చెబుతుంటే వీళ్ళు అంటారంట ఏమని? అయ్యా మీ మీదకి రావు అని ఉట్టిదే. అట్టంటి ప్రవక్తలను గూర్చి, అట్టంటి బోధకులను గూర్చి చదువున్నా. నేను వారిని
యెహోవా నాతో ఇట్లనెను, ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు.
ఆ నామమును బట్టి, దేవుని నామంలోనే ఏం చెబుతున్నారు? అన్ని అబద్ధాలే. జలగబడితే రక్త పిశాసులు ఎవరో కాదు, ఈ అబద్ధ బోధకులే.
నేను వారిని పంపలేదు, వారి హృదయమును వాంఛనను.
నేను వారిని పంపలేదు, తమ హృదయం వాంఛ. ఒక్కొక్కటి తిండి మీద ఉంటుంది వాంఛ, ఒక్కొక్కరు బంగారం మీద ఉంటుంది, పిల్లల మీద ఉంటుంది. సాతాను గాడి యొక్క వాంఛ ఏంటి అసలు? అందరిని నరకానికి తీసుకెళ్ళాలి. ఎట్టగో నేను వెళ్తా, వీడిని అనుసరించే వారు కూడా చెడిపోయిన వారు, చెడగొట్టి ఎక్కడికి తీసుకెళ్ళాలి? వారి హృదయంలో ఒక వాంఛ ఉందండి. ఏంటంటే ఇదిగో నేను ఎట్లా ఉండాలి. అపవాది గాడి యొక్క మనసులో కూడా ఒక వాంఛ ఉంది. ఏంటి? ఏ వాంఛ? దేవుని సింహాసనముకు పైగా నా సింహాసనం. ఇది వాడి వాంఛ. దేవునికి వ్యతిరేకమైన వాంఛ ఉంటే దేవుడు ఊరుకోడు. ప్రియ సోదరి సోదరులారా, కాబట్టి పక్కన పెట్టి ఇచ్చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా గమనించు ఒకసారి నువ్వు, సత్యమేదో అసత్యమేదో.
ఒక ముసలి ప్రవక్తను గురించి చెప్పాను కానీ నేను, నీ పనేంటో నువ్వు చేసుకుని వచ్చారు నాయన, నువ్వు అక్కడేం తినొద్దు అని చెప్పాడు, చెప్పలేదు? ఇక్కడ ప్రవక్త వచ్చాడని ఆ ఊర్లో ఉన్న ముసలి ప్రవక్త తెలుసుకొని, ఈ ముసలి ప్రవక్త ఈ పెద్ద గుంటనక్క మాట వెళ్ళి తన తండ్రికి చెప్పాడు. చెప్పగానే నువ్వు వెళ్ళి చెప్పబోయా అని ఆ కొడుకుని ప్రేరేపించాడు. బైబిల్లో ఉన్న మాటేగా. దేవుడు నాకు చెప్పాడని చెప్పు, చెప్ప ప్రవక్తని ఇంటికి తీసుకుని రా. మొత్తం మీద వెళ్ళాడు. శుభ్రంగా తిన్నాడు, చక్కగా మాట్లాడుకున్నాడు, వస్తా ఉన్నాడు. వచ్చే దారిలో ఏం ఎదురొచ్చింది? ఏం ఎదురొచ్చింది? నిద్రపోతున్నారు, ఏం చేస్తున్నారు చెప్పండి. ఏం ఎదురొచ్చింది? చూసుకొని నువ్వు రారా నాయనా అన్నాడు. సరే అని చెప్పేసి నా పని చూసుకొని వెళ్తా ఉంటుంటే ఆ ఊర్లోనే ఒక ముసలి ప్రవక్త ఉన్నాడు. ఈ ముసలి ప్రవక్త ఏం చేశాడు? కొడుకుని పంపించాడు. పంపించాడా అమ్మా? పంపించాడు. ఆయన పిలుచుకొని రా మన ఇంటికి భోజనానికని. మన ఇంటికి పిలుచుకొని రా భోజనానికంటే ఏం